TETకు ప్రిపేర్ అయ్యే మిత్రులకు నమస్కారం. aptet ఇంకా 15 రోజులు మాత్రమే ఉండడం జరిగింది. ఈ 15 రోజుల్లో aptetలో అత్యధిక మార్కులు ఏ విధంగా సాధించాలి? ఎందుకంటే డిఎస్సిలో 20% వెయిటేజ్ ఉండడం వలన ఈ 15 రోజుల్లో అత్యధికంగా TET score ఎలా సాధించాలో ఈ వీడియోలో చక్కగా వివరించడం జరిగింది. మిత్రులారా, గుర్తుంచుకోండి, ఇంతవరకు మీరు జరిగినది రివిజన్ మాత్రమే చేయండి. ఎట్టి పరిస్థితుల్లో ఈ 15 రోజుల్లో కొత్త విషయాలు చదవకండి, చదివిన విషయాలు రివిజన్ చేయండి. 10 రోజులు ఒక రివిజన్ చేయండి, లాస్ట్ 5 రోజులు రెండో రివిజన్ చేయండి. ఈ విధంగా చేస్తే మీరు TETలో అత్యధిక స్కోర్ సాధిస్తారు. ఈ 15 రోజుల్లో 10 రోజులు ఫస్ట్ రివిజను, 5 రోజులు రెండో రివిజన్ చేయడం వలన అత్యధిక స్కోర్ సాధించడానికి ఆస్కారం ఉంది. కొత్త విషయాలు ఎట్టి పరిస్థితుల్లో చేయకండి. ఇంకొక విషయం, డిఎస్సికి ప్రిపేర్ అయ్యే మిత్రులు కూడా డిఎస్సిని పక్కన పెట్టి ఈ 15 రోజులు ఓన్లీ TET మీదనే ఫోకస్ పెట్టండి. ఎందుకంటే డిఎస్సి మేము ఆల్రెడీ క్వాలిఫై అయినారని చాలామంది క్వాలిఫై అయిన వారు ఓన్లీ డిఎస్సి మీదనే, TET మీద ఫోకస్ పెట్టకుండా డిఎస్సినే చదువుతూ ఉంటారు. కాదు మిత్రమా, గుర్తుపెట్టుకోండి, ఇంతవరకు డిఎస్సి గురించి చదివినా కానీ డిఎస్సి సిలబస్, TET syllabus రెండు ఒకటే కానీ కాబట్టి ఈ 15 రోజులు ఓన్లీ TET syllabus మీదనే ఫోకస్ పెట్టండి. అది రివిజన్ మీదనే పెట్టండి. ఖచ్చితంగా TETలో అత్యధిక స్కోర్ సాధిస్తారు. ఇంకొకటి, గాబరా పడకండి, సరైన టయానికి నిద్రపోండి. ముఖ్యంగా కొత్త విషయాలు చాలామంది ఈ సిలబస్ అయిపోలే, ఆ సిలబస్ అయిపోలే, ఈ బిట్ బ్యాంక్ చేద్దాం, ఆ బిట్ బ్యాంక్ చేద్దామని బిట్ బ్యాంక్ చేయడం జరుగుతుంది. బిట్ బ్యాంక్ గుర్తుపెట్టుకోండి, బిట్ బ్యాంక్ అది స్టాండర్డ్ బిట్ బ్యాంక్ అయితేనే చేయండి. అటువంటి bit bank standard bit bank లేకుండా చేస్తే గుర్తుపెట్టుకోండి మిత్రులారా, స్టాండర్డ్ బిట్ బ్యాంక్ లేకుండా ఆ బిట్ బ్యాంకును మనం చేస్తే మోడల్ పేపర్ కానీ బిట్ బ్యాంకును కానీ ఆ మోడల్ పేపర్లో మనకు రాని విషయాలు చాలా ఉంటాయి. స్టాండర్డ్ లేకుంటే తిక్క తిక్కటిస్తారు. అవి చేయడం వలన మీరు మీ యొక్క కాన్ఫిడెన్స్ లెవెల్ కోల్పోతారు. కాబట్టి ఒక స్టాండర్డ్ మోడల్ పేపర్ మాత్రమే చేయండి చేయదలుచుకుంటే. అంతేగాని బజార్లో దొరికే చెత్త మోడల్ పేపర్స్ అన్ని చేయడం వలన మీ యొక్క కాన్ఫిడెన్స్, నాకు తక్కువ మార్కులు వస్తున్నాయి, నేను చేయలేకపోతున్నాను, వాడు పిచ్చి పిచ్చిటన్ని క్వశ్చన్లు ఇచ్చి ఆ పిచ్చి పిచ్చి క్వశ్చన్లు మీరు చేయలేకపోతే మేము సరిగా చదవలేదని మీ కాన్ఫిడెన్స్ లెవెల్ను కోల్పోతారు. కాబట్టి మిత్రులారా, గుర్తుపెట్టుకోండి, ఒక స్టాండర్డ్ మోడల్ పేపరు లాస్ట్ 5 రోజుల్లో రోజుకు ఒక మోడల్ పేపర్ చేయడం వలన TETలో అత్యధిక స్కోర్ సాధించవచ్చు. ఎందుకంటే బిట్ పేపర్ ఏ విధంగా వస్తుంది, మనం టైం, ముఖ్యంగా మనం మోడల్ పేపర్స్ ఎందుకు చేయాలంటే టైం సెన్స్ కోసం. టైం సెన్స్ మనము ఫియర్, భయము, మోడల్ పేపర్ చేయడం వలన మన భయాన్ని కోల్పోతాం. కరెక్ట్ టయానికి మనము బిట్లు చేయగలుగుతున్నామా అనేది మనకు తెలుస్తుంది. ఈ విషయాలు గుర్తుపెట్టుకోండి, ఖచ్చితంగా మీరు TETలో అత్యధిక స్కోర్ సాధిస్తారు. Thank you మిత్రమా.